ఇప్పుడు ఈ ఆరో అంకెతో నేను మొదలు పెడతాను నా శత్రువుల పతనం. <laughs>
రామా, గురువర్యులు ఆరో అంకె పడడంతో ఏ పతనం గురించి మాట్లాడుతున్నాడు?
నాకు తెలియదు బంధు.
1 2 3 4 5 6. <laughs> ఓ రామకృష్ణ పండితుడా, మీరిక్కడేం చేస్తున్నారు?
ప్రణామాలు గురువర్య.
ఓ, అనువాదం పని కోసం వచ్చారా? ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను పనిలో ఉన్నాను. విషయం ఏమిటంటే, పొద్దున్నే లేచి నేను బ్రహ్మ ముహూర్తంలో కఠినమైన అనుష్ఠానం చేయడం వల్ల నేను అలిసిపోయాను. ఇప్పుడు ఈ పాచికలాడి నా మనస్సుకు శాంతి కలిగించుకుంటున్నాను.
మీరేం చింతించకండి గురువర్య, నేను కేవలం మీకేం సమాచారం చెప్పడానికి వచ్చానంటే మూడవ గ్రంథాన్ని కూడా అనువాదం చేసేశాను. దాన్ని నేను రేపు స్వయంగా మహారాజు గారి చేతులకు అప్పగిస్తాను. ఇక కేవలం అనువాదం చేయడానికి 2 గ్రంథాలే మిగిలాయి.
అనువాదం చేశావా?
అవును
మూడవ గ్రంథాన్ని కూడా అనువాదం చేశావా?
అవును
నా సహాయం లేకుండానే అనువాదం చేశావా?
అవును.
మంచిది, చాలా మంచిది. నాకు మీ ప్రతిభ మీద పూర్తి నమ్మకం ఉంది రామకృష్ణ పండితుల వారు.
గురువర్యులు నన్ను ప్రశంసించడమా? ఖచ్చితంగా గురువర్యుల మెదడులో ఏదో కొత్త పథకం పుట్టినట్టుంది. అలాగే గురువర్య, మరి నాకు సెలవివ్వండి.
అలాగే.
అరటిపళ్ళు తీసుకోండి, అరటిపళ్ళు. 2 కంస నాణాలకు 6 అరటిపండ్లు. 2 కంస నాణాలకు 6 అరటిపండ్లు. రండి రండి రండి.
నిన్న ఈ వ్యాపారి 4 కాంస్య నాణేలకు డజను అరటిపళ్ళంటూ అమ్మాడు. ఈరోజు 2 కాంస్య నాణేలకు 6 అంటున్నాడు.
రామా, ఇందులో అంతగా ఆశ్చర్యపోవడానికేముంది? సులువైన గణితమే. 4 కాంస్య నాణేలకు డజన్ అరటి పండ్లు, ఇక 2 కాంస్య నాణేలకు 6.
బంధు, 6 6. ఈ వ్యాపారి నా ఎదురుగా పదే పదే 6వ అంకెను ఉచ్చరిస్తున్నాడు. అందుకే ఆశ్చర్యపోతున్నాను.
గుడిలో 6 దీపాలు కొండెక్కాయి. గురువర్యులు ఇంట్లో పాచికలో 6 అంకె పడింది. తర్వాత ఆయన ఏదో పథకం ప్రకారం నా అనువాద గ్రంథంలో ఎలాంటి తప్పులు తీయకుండా పూర్తిగా దాన్ని స్వీకరించారు. ఇక ఇప్పుడే అరటిపళ్ళ వ్యాపారి.
అరటి పండ్లు తీసుకోండి, అరటి పండ్లు. 2 కంస నాణ్యాలకు 6 అరటి పండ్లు. రండి,
ఒకవేళ ఈ 6వ అంకె ఏదైనా అనర్థానికి సంకేతం చూపించడం లేదు కదా?
రామా, అనవసరపు ఆందోళనను వదిలిపెట్టు. ఇది కేవలం యాదృచ్ఛికమే, అంతకు మించి ఏమీ లేదు.
అరటి పండ్లు తీసుకోండి. 2 కంస నాణ్యాలకు 6 అరటి పండ్లు. అరటి పండ్లు తీసుకోండి, అరటి పండ్లు. 2 కంస నాణ్యాలకు 6 అరటి పండ్లు. రండి రండి.
రామకృష్ణ పండితుడా, కేవలం ఒక్క తప్పు చెయ్యి, దాంతో నీ ధ్యాస అటువైపు మళ్ళుతుంది. నేను ఈ అనువాద గ్రంథాన్ని దొంగిలిస్తాను.
మణి, ఈరోజు తెలిసింది మన గురువుగారు ధూర్తుడు కావటంతో పాటు దొంగ కూడా.
ఇక ఆ దొంగకు, ధూర్త దొంగకు మనిద్దరం శిష్యులం. ధని మని.
మన అదృష్టం బాలేదు.
భగవంతుడా, మమ్మల్ని నువ్వే కాపాడాలి.
అరే మూర్ఖుల్లారా, ఇక్కడ నిలబడి ఏం గుసగుసలాడుకుంటున్నారు? పదండ్రా,
అలాగే పదండి గురువుగారు.
పదండి పదండి.
ఈశ్వరా, ఈ బాలుడు బావిలో పడిపోతాడేమో. బాబు, అయ్యో, బావిలోకి ఎందుకు తొంగి చూస్తున్నావు? అయ్యయ్యో, ఇతను ఎవరు బాలుడు?
బాబూ, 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 నీకేం కాలేదు కదా? క్షేమంగానే ఉన్నావా?
బాలుడు బావిలో పడిపోయేవాడే. పండిత రామకృష్ణ గారే సమయానికి వచ్చి తనను కాపాడాడు.
మీకు చాలా ధన్యవాదాలు పండితుల వారు, చాలా ధన్యవాదాలు.
పండిత రామకృష్ణ గారికి, పండిత రామకృష్ణ గారికి, పండిత రామకృష్ణ గారికి,
తొందరగా వెళ్ళు, దొంగచాటుగా ఆ గ్రంథాన్ని తీసుకునిరా. వెళ్ళు వెళ్ళు.
పండిత రామకృష్ణ గారికి, పండిత రామకృష్ణ గారికి, పండిత రామకృష్ణ గారికి, పండిత రామకృష్ణ గారికి,
పదండి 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 రా, పదండి.
పండిత రామకృష్ణ గారికి.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహారాజా, నేను సైనికుల ద్వారా సందేశం పంపించాను. అయినా కూడా ఇప్పుడు పండిత రామకృష్ణ.
మహారాజా, రామకృష్ణ పండితుల వారు దర్బారుకి ఆలస్యంగా వస్తారని విజయనగరంలో వీధి వీధిలో చర్చించుకుంటున్నారు. ఆయనకెలాగూ ఆలస్యంగా రావడం అలవాటైంది కాబట్టి మనం కూడా ఆయన్ని ఆలస్యంగా చూడడం అలవాటు చేసుకోవడం మంచిది. <laughs> మహారాజా, తమరి ద్వారా ఇవ్వబడిన ఒక మాసం గడువు పూర్తవడానికి కేవలం కొన్ని రోజులే మిగిలున్నాయి. కానీ రామకృష్ణ పండితుల వారు ఇంతవరకు కేవలం 2 గ్రంథాలనే అనువాదం చెయ్యగలిగారు. మహారాజా, ఒక మార్గదర్శకుడినైన కారణంగా నేను ఆయన్ని ప్రోత్సహించడానికి పరిపూర్ణంగా ప్రయత్నించాను. కానీ అంతా వృధా అయిపోయింది. ఆయనకు ఏ ఆసక్తి ఉందో అష్టదిగ్గజ ముఖ్యమైన పనులు అంటే గ్రంథాల అనువాదం మీద కాకుండా ఇంకెక్కడో ఉంది. అందుకే
మహారాజా
అదిగోండి
ప్రణామాలు మహారాజా. అది మార్గంలో
పండిత రామకృష్ణ, నిన్న మహామంత్రి గారు సైనికుల ద్వారా మీకు ఒక సందేశం పంపించారు. అయినా కూడా ఈరోజు మీరు ఆలస్యంగానే వచ్చారు.
అంటే అది మహారాజా
రామకృష్ణ పండితుడా, మహారాజుల వారికి దయచేసి అనువాద పనిలో ప్రగతి గురించి తెలియజేయండి.
అనువాద పని అది నేను
చూడండి రామకృష్ణ పండితుల వారు, మీకిచ్చిన ఒక నెల గడువు సమాప్తమైపోతోంది. ఒకవేళ మీరు నిర్ధారించిన సమయంలో పని పూర్తి చెయ్యకుంటే మీరు మీ పదవిలో కొనసాగడం కుదరదు. అవును, ఒకవేళ మీరు మీ పదవిలో కొనసాగాలనుకుంటే మీరు మళ్లీ పరీక్షను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒకవేళ అలా జరిగితే మార్గదర్శకుడినైన కారణంగా అందరికంటే ఎక్కువ బాధ, అందరికంటే ఎక్కువ నిరాశ ఎవరికి కలుగుతుంది? అది నాకే. మహారాజా, మీరు చెప్పిన ప్రకారం నేను రామకృష్ణ పండితునకు నాకు సాధ్యమైనంత సహాయం చేశాను. నేనే తమరు అనువాదం చేసిన గ్రంథాన్ని దొంగిలించి ఇది ఖాయం చేశాను. రామకృష్ణ పండితుడా, నువ్వు ఈ పనిలో విఫలమైపోవాలని.
పండిత రామకృష్ణ,
మహారాజా,
మీరు మౌనంగా ఎందుకున్నారు? జవాబివ్వండి.
మహారాజా, అది మార్గంలో ఒక బాలుడు బావి మీద
రామకృష్ణ పండితుడా, ఈ బాలుడు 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 బాలుడేంటి? మహారాజుల వారు అనువాదం పని గురించి అడుగుతున్నారు.
ఆ అనువాదం ఆ పని గురించి.
అవును, అనువాదం పని గురించే.
మహారాజా, అది అనువాద పని ప్రగతి పదంలోనే ఉంది. నేను మూడవ గ్రంథాన్ని కూడా అనువాదం చేశాను. ఇంకా రెండు గ్రంథాలే మిగిలిన్నాయి మహారాజా.
మీరు అనువాద పని చేశారా? మరి అనువాద గ్రంథం ఎక్కడుంది? ఆ గ్రంథాన్ని మీరు ఈ దర్బారుకి ఎందుకు తీసుకురావడం లేదు రామకృష్ణ పండితుడా?
లామా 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 లామా.
గుండప్ప,
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
లామా, ఇదిగో గ్రంథం. నేను ఇక వెళ్తాను, నాకు గురుకులానికి ఆలస్యమవుతుంది.
మహారాజా.
రామకృష్ణ పండితుడి గ్రంథం నా దగ్గరుంది. మరి ఈ రెండవ గ్రంథం ఇతని దగ్గరికి ఎలా వచ్చింది? ఖచ్చితంగా ఇది నకిలీ గ్రంథమే. మహారాజా, ఈ గ్రంథం నకిలీది. దయచేసి మీరొక్కసారి దాన్ని తెరిచి చూడండి.
గురువర్యా,
మహారాజా, రామకృష్ణ పండితుని దగ్గర అసలైన గ్రంథం ఉండనే ఉండదు. అది సాధ్యం కానే కాదు మహారాజా.
ఎందుకు? ఎలా అంటే ఎందుకు సాధ్యం కాదు?
అది నేనన్నదానికి అర్థం ఏమిటంటే మహారాజా, మీరు దయచేసి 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 రామకృష్ణ పండితుడి గ్రంథాన్ని ఒక్కసారి పరిశీలించండి. ఒక్కసారి చూడండి మహారాజా.
అలాగే పండిత రామకృష్ణ.
అలాగే మహారాజా.
అద్భుతం, మీరు అత్యుత్తమంగా అనువాదం చేశారు పండిత రామకృష్ణ. గురువర్యా, ఈ గ్రంథం.
ఈ గ్రంథం అసలైందా?
అవును,
ధన్యవాదాలు మహారాజా, ధన్యవాదాలు. మహారాజా, నా మార్గదర్శనంలో రామకృష్ణ పండితుడు గ్రంథ అనువాదాన్ని అత్యంత కౌశలంతో సంపూర్ణం చేశాడు. నేను ఎప్పుడూ తమరి అనువాదాన్ని ప్రశంసిస్తూనే ఉంటాను.
ధన్యవాదాలు గురువర్యా.
కానీ గురువర్య, కొన్ని క్షణాల క్రితమే మీరు పండిత రామకృష్ణ కార్యదక్షత మీద ప్రశ్నార్థకాన్ని పెట్టారు.
అవును మహారాజా, అవును. కానీ మహారాజా, దాని వెనక నా ఉద్దేశం ఏంటంటే మీరు నిండు దర్బారులో రామకృష్ణ పండితుడి అనువాద గ్రంథాన్ని పరిశీలించాలని, అలాగే పండిత రామకృష్ణను ప్రశంసించాలని.
అద్భుతం పండిత రామకృష్ణ. అలాగే గురువర్య, మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాము పండిత రామకృష్ణకు ఉచితమైన మార్గదర్శనం చేస్తున్నందుకు.
ధన్యవాదాలు మహారాజా, అది నా సౌభాగ్యం.
మహామంత్రి గారు,
మహారాజా,
ఇవాల్టి విచారణ మొదలు పెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ప్రణామాలు మహారాజా. నా పేరు దివాకర్ రావు. ఈమె నా ధర్మపత్ని శ్రీమతి సుధారావు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా. నా పేరు భీమా చిట్టి.
ప్రణామాలు. చెప్పండి, మేము మీకెలా సహాయం చేయగలము?
మహారాజా, భీమా చిట్టి నేను నిన్న భవనంలో ఒంటరిగా ఉండడం చూసి నా మీద దాడి చేశాడు. అలాగే నా బంగారం మొత్తం దొంగిలించి పారిపోయాడు.
భీమా చిట్టి, మీరు విజయనగర రాజ్యం నివాసి. మీకు ఈ విషయం చాలా బాగా తెలుసుండాలి. అదేంటంటే విజయనగర రాజ్యంలో ఏ స్త్రీకైనా సరే ఎలాంటి రకమైన హాని కలిగించినా అది చాలా పెద్ద అపరాధమని. అయినా కూడా మీరు ఇంత దుస్సాహసం చేశారు.
మహారాజా, దేవి సుధారావు అబద్ధం చెప్తుంది. నేను రోజు మొత్తం పొలంలో పని చేసుకున్నాను. ఆ తర్వాత నేను ఇంటికెళ్ళాను. నేను ఆమె మీద దాడి చేసి ఆభరణాలు ఎలా దొంగిలించగలను మహారాజా?
బంగారు ఆభరణాలు.
భీమా చిట్టి, మీరు చెప్పింది నిజమని రుజువు చేయడానికి మీరు ఎవరినైనా సరే ఇక్కడ ప్రవేశపెట్టగలరా?
మహారాజా, నా పొలం విజయనగరానికి దూరంగా అడవికి చివరి దిక్కున ఉంది. ఇంకా అక్కడ ఏ రైతుకి పొలం లేదు.
అంటే దీని అర్థం ఏమిటంటే భీమ చిట్టి,
గురుగారు, చిట్టి కాదు, చిట్టి.
మీరు చెప్పింది రుజువు చేయటానికి మీ దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు.
లేదు గురువర్య.
మహారాజా, ఈ భీమా చిట్టికి మీ ఎదురుగా అబద్ధాలాడడానికి కొంచెం కూడా సిగ్గనిపించట్లేదు. ఇతను దోషి మహారాజా.
పండిత రామకృష్ణ,
చెప్పండి మహారాజా.
మీరు ఈ సమస్యను పరిష్కరించండి.
నేను పరిష్కరించకూడదా?
గురువర్యా.
అలాగే మహారాజా.
మీ ఆజ్ఞ మహారాజా.
ఇలా గుడ్లప్పగించి ఎందుకు చూస్తున్నాడు రామకృష్ణ పండితుడు?
మహారాజా, దేవి సుధారావు చెప్పింది నిజమే. భీమా చిట్టి మహాశయుడు నిన్న దేవి సుధారావును ఆమె భవనంలో ఒంటరిగా ఉండడం చూసి ఆవిడ మీద దాడి చేశాడు. అలాగే దాంతోపాటు ఆవిడ ఆభరణాలన్నీ,
బంగారు ఆభరణాలు పండిత రామకృష్ణ గారు.
అవునవును, బంగారు ఆభరణాలు, బంగారు ఆభరణాలు మహారాజా, బంగారు ఆభరణాలను దొంగిలించాడు.
అసలు మీరేమంటున్నారు పండిత రామకృష్ణ గారు? ఇది అన్యాయం. దేవి సుధారావు నా మీద చేసిన ఆరోపణ అబద్ధం. నేను నిర్దోషిని.
చూడండి భీమా చిట్టి మహాశయ, అపరాధులందరూ పట్టుబడగానే నిర్దోషులమనే అంటూ ఉంటారు. మహారాజా, శిక్ష రూపంలో భీమా చిట్టి మహాదేకు దేవి సుధారావు దగ్గర దొంగిలించిన ఆభరణాలన్నీ, లేదంటే ఆ ఆభరణాల మూల్యాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుంది.
కానీ రామకృష్ణ పండితుడా, భీమచిట్టి మహాశయుడు ఒక స్త్రీకి హాని కలిగించడానికి ప్రయత్నం చేశాడు. దానికి శిక్ష.
అవన్నీ తర్వాత గురువర్య. ముందుగా దేవిగారికి ఆమె నుంచి దొంగిలించబడిన ఆభరణాలు లేదంటే ఆభరణాల మూల్యధనాన్ని ఇప్పించడం జరగాలి. ఏమంటారు? నేను చెప్పింది నిజమే కదా?
అవును పండిత రామకృష్ణ గారు, నేను మీ నుంచి ఇదే ఆశించాను. నిజంగానే మీరు చాలా తెలివైన వాళ్ళు. మీరు చూడగానే నిజాన్ని పసిగట్టేశారు. దయచేసి నా ప్రణామాల్ని స్వీకరించండి.
<laughs> అలాగే స్వీకరిస్తాను. కానీ అంతకుముందు భీమా చిట్టి మహాశయుని ద్వారా తమరి ఆభరణాల మూల్యధనాన్నైనా స్వీకరించండి. శివ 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 శివ, ఒక నారి అబల స్త్రీ మీద దాడి చేస్తావా? నిన్ను నువ్వు పురుషుడువని చెప్పుకుంటున్నావా? ఒక నిజమైన పురుషుడు ఎప్పుడూ స్త్రీ మీద దాడి చేయడు. అసలు మీరు ఒక ఆదర్శ పురుషుడు కానే కాదు.
పండిత రామకృష్ణ గారు, మీరు అనుచిత అంచనా చేస్తున్నారు.
ధైర్యంగా ఉండండి భీమా చిట్టి మహాశయ, ధైర్యంగా ఉండండి. నాది అనుచిత అంచనా కాదు మహారాజా. నా దగ్గర మంత్రాల రూపంలో ఎలాంటి సురక్షా కవచం ఉందంటే అది కేవలం భీమా చిట్టి లాంటి వాళ్లను దొంగతనం లాంటి పని చేయకుండా ఆపడమే కాదు, నిజానికి దేవి సుధారావుని రక్షిస్తుంది కూడా. భీమా చిట్టి మహాశయ, దేవి సుధారావు గారు, ఓం బ్రం శ్రం.
నన్ను క్షమించండి పండిత రామకృష్ణ గారు, నా వల్ల తప్పు జరిగింది. నేను ఇప్పుడే దేవి సుధారావుకు ఆమె ఆభరణాల మూల్యధర ఇచ్చి నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. తీసుకో దేవి.
దీని అర్థం ఏమిటంటే రామకృష్ణ పండితుడి గారి ఏ మంత్రం ఉందో అది పనిచేస్తోంది.
అలాగే, ధన్యవాదాలు పండిత రామకృష్ణ గారు. మీ గురించి నేనేం విన్నానో అది నిజమే అయ్యింది. ధన్యవాదాలు మహారాజా. పదండి.
పద.
ఏ ఇవ్వు.
అయ్యో అయ్యో, ఏం
ఏం
చెప్పేది నీకే,
చేస్తున్నావు?
చేస్తున్నావు?
ఇవ్వు. చెప్పేది నీకే, ఇవ్వు.
వదులు.
అరే!
అసలు ఏం జరుగుతోంది ఇక్కడ?